sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈ ప్రపంచంలో అంతు చిక్కనటువంటి సమాధానం ఏమిటంటే, అసలు సాయిబాబా ఎవరు, వారు భూమిపైన అవతరించడానికి గల కారణమేమిటి? దీనిపైన బాబా పదహారేళ్ల బాలుడిగా షిరిడీకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక శోధనలు, పరిశోధనలు, విశ్లేషణలు అనేకం జరుగుతున్నాయి. కానీ విజ్ఞులైనటువంటి భావికులైనటువంటి భక్తులకు మాత్రం ఒక్క సమాధానం మాత్రం తప్పకుండా దొరుకుతుంది. అదేమిటంటే, ఈ కలియుగంలో అవతరించినటువంటి శ్రీ సాయిబాబా తన వారిని తన వద్దకు పిలిపించుకొని తన వద్దకు వచ్చినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా వారి జీవితాలను ఉద్ధరించేటువంటి గొప్ప అవతారం. సాధారణంగా మనం భగవంతుని పట్ల భక్తి కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. కానీ sai పరమాత్మ తన వద్దకు చేరినంత మాత్రాననే తన భక్తుల పట్ల కృతజ్ఞతను కలిగి ఉంటారు. ఎందుకు ఆ కృతజ్ఞతను కలిగి ఉంటారు? తన భక్తుడికి కూడా కృతజ్ఞత అనేటువంటి దానిని అలవర్చడానికి బాబా మన పట్ల ఎప్పుడూ కూడా కృతజ్ఞులై ఉంటారు. బాబాయే సచ్చరిత్రలో చెప్తారు కదా, నేను మీకు బానిసను, నా భక్తులకు నేను బానిసను. సాధారణంగా భగవంతుడికి భక్తుడు బానిస కావాలి, భగవంతుడి యొక్క సేవలో భక్తుడు మునగాలి. ఇక్కడ కలియుగంలో సద్గురువు తన భక్తుడి సేవలో మునిగి తేలుతున్నారు. సాయిబాబా యొక్క అస్తిత్వాన్ని, అసలు సాయిబాబా ఎవరు అని తెలుసుకోవడానికి ఒకే ఒక చిన్న సందర్భం మనకు ఆ విషయాన్ని తేల్చిపడేస్తుంది. నాలుగో అధ్యాయంలో ఉన్నటువంటి బాబా వేప చెట్టు కింద అవతరించినటువంటి తీరు, ఆ సమయంలో చోప్దార్ తల్లి చెప్పినటువంటి బాబా యొక్క లక్షణాలు చూస్తే ఈ కలియుగంలో కూడా పరమాత్మ ఎంత సుందర రూపంలో, మధుర మనోహర రూపంలో వెలిసారనేటువంటిది మనకు అర్థమవుతుంది. చోప్దార్ తల్లి బాబా గురించి వర్ణిస్తూ అద్భుతమైనటువంటి మాటలు చెప్తుంది. అరవిరిసిన సుమదళంపై స్నిగ్ధంగా మెరిసే మంచు బిందువు వలె ఆ బాలుడు ఉన్నాడు. మంచు బిందువు ఎంత తేటగా ఉంటుందో మనకు తెలుసు కదా. ఆ మంచు బిందువు గనక అరవిరిసినటువంటి సుమదళం పైన అది కూర్చొని ఉంటే ఎలా ఉంటుందో ఆ బాలుడు అంత అందంగా ఉన్నాడు. అదేవిధంగా ధవల ఛాయతో మెరిసిపోతూ అందాలు చిందిస్తూ ఉన్నాడు ఆ పసి బాలుడు అని అంటుంది. సౌందర్యమే రాసిపోసినట్లుగా తారుణ్యం తొనకిసలాడుతూ యువకుడిగా ఆ వేప చెట్టు కింద ఆసనం వేసుకొని హాయిగా కూర్చున్నాడు ఆ బాలుడు అని అంటుంది. baba యొక్క సౌందర్యం గురించి ఇక్కడ వర్ణించబడింది. baba ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారనేటువంటి విషయాన్ని చోప్దార్ తల్లి చెప్తుంది. ఆ విధంగా baba ఒక సుందర రూపంతో, ఒక భగవంతుడు ఎంత అందంగా ఎంత సుందరంగా ఉంటాడో అంత సుందర రూపంలో వేప చెట్టు కింద వారు ధ్యానముద్రలో కూర్చున్నారు. అయితే ఆ ధ్యానముద్రలో కూర్చున్నటువంటి ఆ బాలుడి యొక్క వివరాలు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం కలిగింది కదా. అప్పుడు ఆ కుతూహలం కలిగినప్పుడు వేప చెట్టు కింద తవ్వితే ఏమి బయటికి వచ్చాయి? నాలుగు దీపాలు, జపమాలలు, పీట, ఇవే కదా ఆ భూగృహంలో కనిపించినటువంటివి. అక్కడ ఇతరత్రా ఇంకేమీ కనిపించలేదే. బాబాకు ఈరోజు రకరకాలైనటువంటి వాటిని మనం ఆపాదిస్తున్నామే. baba ఎవరు అనడానికి భూగృహంలో ఉన్నటువంటి ఆ నాలుగు జ్యోతులు, జపమాలలు, కమండలం, అక్కడ కూర్చున్నటువంటి పీట, ఇవే కదా నిదర్శనం. ఖండోబా ఆవరించినటువంటి వ్యక్తి ఏం చెప్పాడు? ఆ బాలుడు పన్నెండు సంవత్సరాలుగా ఈ భూగృహంలో కఠోరమైనటువంటి సాధనా తపస్సు చేస్తూ ఆ భూగర్భం నుంచి వచ్చినటువంటి వారే ఈ బాలుడు అని చెప్పాడు కదా. ఇంతకంటే బాబాను అర్థం చేసుకోవడానికి మరొక విషయం అవసరం లేదనుకుంటా. baba ఏ ధర్మానికి ఏ మతానికి సంబంధించినటువంటి వారు అనడానికి baba చెప్పకనే భూగృహం ద్వారా సమాధానం చెప్పాడు కదా. అందులో జపమాలలు ఉన్నాయి కదా, కమండలం ఉంది కదా. ఇవన్నీ కూడా జపమాలలు, కమండలం, పీట సాధన ఎవరు చేస్తారు? అందులో ఖురాన్ లేదే, అందులో బైబిల్ లేదే, మరి ఇతర మత చిహ్నాలు లేవే, ఏమున్నాయి? ఏ హైందవ మతానికి సంబంధించినటువంటి సాధకులు వేటినైతే వినియోగించారో అవే కదా భూ భూగృహంలో ఉన్నటువంటివి. baba తన పదహారేళ్ల వయసులోనే తానెవరో చెప్పేశారు. మనం మాత్రము తర్క వితర్క వాదాలతోటి అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి చర్చలు చేస్తూ ఉంటాం. అంతేకాదు, baba పదహారేళ్ల బాలుడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడిగా మళ్ళీ షిరిడీలో అడుగుపెట్టిన తర్వాత baba అక్కడా ఇక్కడా తిరుగుతుంటే వారిని తీసుకొచ్చి మసీదులో కూర్చోబెట్టారు తప్ప వారు మసీదును వారు సొంతంగా ఆవాసంగా ఎంచుకున్నటువంటిది లేదు. అంతేకాదు, baba చాలా సందర్భాల్లో దగ్గరున్నటువంటి చిట్టడవుల్లోనే రాత్రింబగళ్ళు ఉండేటువంటి వారు. వారి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళకపోయేటువంటి వారు. అటువంటి సందర్భంలో నీమ్గావ్ నివాసి అయినటువంటి నానాసాహెబ్ డెంగ్లేకు గంగాగిర్ బువా అనేటువంటి ఒక సాధువు చెప్తారు, నానాసాహెబ్ డెంగ్లే, మీరు చిట్టడవిలో ఉన్నటువంటి baba దగ్గరికి ధైర్యం తెచ్చుకొని వెళ్ళండి, వారిని ప్రాధేయపడండి, మీరు వచ్చి ఒక చోట కూర్చోండి, ఆ ద్వారకామయి అని చెప్పి పేరు పెట్టుకున్నటువంటి ఆ మసీదులోనే కూర్చోండి అని చెప్పి గంగాగిరి బువా చెప్తే నానాసాహెబ్ డేంగ్లే వెళ్ళి బాబాను బ్రతిమలాడి ఆ ద్వారకామయిలో కూర్చోబెడతారు. మహల్సాపతి బాబాకు మసీదును చూపెట్టినప్పటికీ అక్కడ వారు ఎక్కువ సమయం కూడా ఎక్కువ ఉండేటువంటి వారు కాదు. వారు యువకుడుగా ఉన్నప్పుడు వెంట్రుక వేలాడి తీసుకొని జులపాలతోటి ఓ కఫనీని పొట్టిపా కఫనీని ధరించి పైన టోపీ పెట్టుకుని ఎక్కడెక్కడో తిరుగుతుండేటువంటి వారు. నానాసాహెబ్ డేంగ్లేకు గంగాగిరి బువా చెప్పడంతో బాబాను ప్రాధేయపడితే వచ్చి ఆ రోజు నుంచి ఎక్కువ సమయం ద్వారకామాయిలో కూర్చునేటువంటి వారు. ఈ విధంగా baba ద్వారకామాయిని వారి ఆవాసంగా చేసుకున్నారు. నానాసాహెబ్ డేంగ్లేకు బాబాకు ఒక చక్కటి అనుబంధం కుదరడంతో డేంగ్లే తన తమ్ముడి యొక్క సమస్యను బాబాకు చెప్తాడు. వెంటనే baba తప్పకుండా నీ తమ్ముడికి సంతానం కలుగుతుందని చెప్పి వాక్కు చేత అనుగ్రహిస్తారు. ఆ తర్వాత సంవత్సరానికే నానాసాహెబ్ డెంగ్లే తమ్ముడికి సంతానం కలుగుతుంది. ఎంతో సంతోషపడిపోతాడు డెంగ్లే. ఎందుకు సంతానాన్ని ఇచ్చాడు డెంగ్లే తమ్ముడికి? కృతజ్ఞత. తన యొక్క దైవత్వాన్ని గంగాగిరి బువా చెప్పగానే గుడ్డిగా నమ్మి తన వద్దకు ధైర్యంగా వచ్చి, అప్పటి వరకు ఎవరు ధైర్యంగా వెళ్ళేటువంటి వారు కాదు baba చిట్టడవిలో ఉంటే, ధైర్యాన్ని తెచ్చుకొని baba దగ్గరికి వెళ్ళి బాబాను షిరిడీలోనే ఉండమని చెప్పి ప్రాధేయపడ్డాడు. మరి అందుకు కృతజ్ఞతగా baba ఏదో ఒకటి చేయాలి కదా, అందుకనే డెంగ్లే తమ్ముడికి సంతానాన్ని అనుగ్రహించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరైతే తనని నమ్ముతారో, ఎవరైతే తన పట్ల విశ్వాసం కలిగి ఉంటారో వారి పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉంటారు. ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి భక్తులకు ఎంతటి జ్ఞానం అంటే, బైజామా అనారోగ్యంతో మంచం మీద ఉంటుంది, కొడుకు చిన్నవాడు, అల్లరివాడు. అప్పుడు ఎంత గొప్ప విజ్ఞతను బైజామా ప్రదర్శిస్తుందంటే, సద్గురువు చెంతన ఉన్నటువంటి వాళ్లకు ఇటువంటి విజ్ఞతే ఉంటుంది. మీరు ఇప్పటికీ చూడండి, బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు, baba ఆశ్రయం లేనటువంటి వాళ్లకు ఆలోచన విధానంలో చాలా తేడా ఉంటుంది. బైజామా ఏం ఆలోచించింది? కొడుకును బాగా చూసుకోమని చెప్పి తన బంధువులకు అప్పగించలే.
తన భర్తకు అప్పగించలే. తన యొక్క కాందాన్ చాలా పెద్దది, తన దాయాదులు వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరిని పిలిచి తన కొడుకు సంరక్షణ చూడమని చెప్పలేదు. కేవలం బాబాకు మాత్రమే తాత్యా యొక్క సంరక్షణ బాధ్యతను అప్పగించింది. బాబాను తమ్ముడిగా అనుకున్నందుకు మరి అక్క యొక్క సంతానాన్ని మేనమామగా బాధ్యత తీసుకోవాలి కదా. అక్క తను ఎక్కడో చిట్టడువులో ఉంటే గంపలో అన్నం పెట్టుకొని వచ్చి రొట్టె పప్పు బాబా తింటే తప్ప తినలేదు కదా. మరి అటువంటి అక్కకు కృతజ్ఞత చూపకూడదా? బాబా ప్రస్థానం అంతా కృతజ్ఞతతోటే ముడిపడి ఉంది. ఒకటి రుణానుబంధం, ఆ రుణానుబంధం చేత తన వద్దకు తెచ్చుకుంటాడు. తన వద్దకు వచ్చినందుకు ఖచ్చితంగా కృతజ్ఞత బాబా చూపెడతారు. బాబా వద్దకు తొలిసారి వెళ్ళినటువంటి వారికి ఏ సమస్యతో అయితే వెళ్తారో ఆ సమస్య పరిష్కారం కానటువంటి వారు ఎవ్వరూ ఉండరు. చాలామందికి ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు, బాబా దగ్గరికి వెళ్ళండి, బాబా మందిరానికి వెళ్ళండి, షిరిడీకి వెళ్ళండి అని చెప్పి. ఒకానొక వ్యాపారస్తుడు తనకు రావలసినటువంటి వాటా కోసం భాగస్వామితో అనేక రోజులుగా తగులాడుతూ ఉన్నాడు. కోర్టు దాకా వెళ్ళారు, రకరకాలైనటువంటి మధ్యవర్తిత్వాలు జరిగాయి, రాలేదు. స్నేహితుడు చెప్తాడు, నువ్వేమనుకోకు మిత్రమా, ఎన్నో ప్రయత్నాలు చేశావు మానవ మాతృడిగా, నీ యొక్క ప్రయత్నాన్ని ఆ భగవంతునికి అప్పగించు అనంటే, నా ఇంటి ఇలవేలు పైనటువంటి వెంకటేశ్వర స్వామిని రోజూ అడుగుతున్నాను అన్నాడు. ఒక్కసారి నా మాట విని షిరిడీ వెళ్ళిరా, అక్కడున్నటువంటి శ్రీ సాయిబాబా దర్శనం చేసుకో, ఖచ్చితంగా నీకు ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్తారు. ఆ వ్యక్తి వెంటనే ఆ రోజుకు ఆ రోజు బస్ బుక్ చేసుకుని హైదరాబాద్ నుండి షిరిడీకి వెళ్తాడు. సమాధి మందిరంలోకి వెళ్ళగానే ఎప్పుడూ కూడా తన సమస్య గురించి బంధువుల దగ్గర కానీ తనకు జరిగినటువంటి అన్యాయం గురించి, ఎందుకంటే అన్యాయం జరిగితే దుఃఖం వస్తుంది, వంచన జరిగితే మనోవేదన వస్తుంది, అవేమీ కూడా ఎక్కడ తన మనోవేదన పడుతున్నాడు, ఆందోళన ఉంది, ఎవరితో భార్యతో కానీ ఎవరితో చెప్పుకోలే, చెప్పుకుంటే వాళ్ళు అధైర్యపడతారని చెప్పి సమాధి మందిరంలోకి వెళ్ళగానే హృదయం ద్రవించిపోయింది. ఒక కొడుకు బాధలో ఉంటే తండ్రి వద్దకు వెళ్ళినప్పుడు ఏ విధంగా బోరున ఏడ్చి చెప్తాడో బోరున ఏడ్చి బాబా దగ్గర తన సమస్యను చెప్తాడు. ఆ తర్వాత హైదరాబాదు మరుసటి రోజు బయలుదేరి వస్తాడు. వచ్చినటువంటి మూడు దినాలకు తన భాగస్వామి నుంచి కబురు వస్తుంది. తను అడిగినటువంటి డబ్బు కాకుండా అందులో ఎనభై శాతం డబ్బు ఇవ్వడానికి అతను సమ్మతిస్తాడు. ఆ ఎనభై శాతం డబ్బును సంతోషంగా తను స్వీకరిస్తాడు. అప్పుడు తనకు అర్థమవుతుంది, ఇన్ని రోజులుగా ఎంతోమంది పెద్ద మనుషులను మధ్యవర్తిత్వం పెట్టి మాట్లాడిచ్చా, కోర్టుకెళ్ళా, కోర్టు నుంచి సమన్స్ ఇప్పించా, కేసు నడుస్తుంది, దేనికి లొంగనటువంటి వారు అసలు ఎలా లొంగాడు అని చెప్పి ఎంత ప్రయత్నించినా తనకు దానికి గల కారణం దొరకదు. కానీ చివరిగా నిశ్చయించుకుంటాడు, నా బాధను, నా మనోవేదనను, నా గోడును విన్నటువంటి నా sai తండ్రి ఖచ్చితంగా వారికి ఏదో అనుభవం ఇచ్చి ఉంటాడు. అసలు రాని చోట ఎనభై శాతం వస్తుందంటే నేనెందుకు దాన్ని వదులుకోవాలని చెప్పి ఆయన దాన్ని స్వీకరిస్తాడు. ఆ తర్వాత ఇంకొక సంఘటన జరుగుతుంది. వీరు ఒక గోడౌను బిజినెస్ కోసము లీజుకు తీసుకుంటారు. అది ఇద్దరి పేరు మీద లీజు ఉంటుంది. దాని అడ్వాన్సు ఎనిమిది లక్షల రూపాయలు ఓనర్ దగ్గర ఉంటుంది. అది ఖాళీ చేసి ఇప్పుడు ఆ ఎనిమిది లక్షల రూపాయలు తన మిత్రుడు కొట్టేయాలనుకుంటాడు. ఆ ఓనర్ ఏం చేస్తాడు, అగ్రిమెంట్ ఇద్దరి పేరు మీద ఉంది కాబట్టి ఇద్దరి పేరు మీద చెక్కులు బదలాయిస్తానంటాడు. దాంతో ఈ ఆ లక్ష ఆ మిగతా డబ్బు నాలుగు లక్షలు జమ కావడంతో తనకు రావాల్సినటువంటి డబ్బులో తొంభై శాతం అందుతుంది, ఒక పది శాతమే నష్టపోతాడు. అది కూడా baba ఏదో ఒక రూపంలో తర్వాత మళ్ళీ ఖచ్చితంగా అనుగ్రహించే ఉంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక్కసారి తన వద్దకు చేరిన తర్వాత తన భక్తుడికి baba ఎంత కృతజ్ఞతతో ఉంటారు. తన తన వద్దకు వచ్చినటువంటి ప్రతి బిడ్డ యొక్క బాధ, లక్ష్యం, ఆకాంక్ష అన్నీ తనవిగా చేసుకుంటారు. ఈరోజు ఎవరు ఇలా చేసుకుంటారు? అదేవిధంగా baba పట్ల కృతజ్ఞత కలిగినటువంటి బిడ్డలు ఎలా ఉంటారో చూడండి. ఇటీవల కాలంలో సంస్థాన్ సీఈఓ ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఏంటంటే, పూణేకు చెందినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి తనకు రిటైర్మెంట్ తర్వాత వచ్చినటువంటి పూర్తి బెనిఫిట్స్ తీసుకొచ్చి సంస్థానానికి విరాళంగా ఇచ్చేశాడు. తన ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చినటువంటి పిఎఫ్, గ్రాడ్యుటీ అన్ని బెనిఫిట్స్ కూడా తీసుకొచ్చి సంస్థానానికి ఇచ్చేశారు. సంస్థాన అధికారులకు ఆశ్చర్యం కలిగిందట. అయ్యా, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మీ ఆరోగ్యము, మీ వ్యవహారము, కుటుంబము వీటన్నింటికీ కూడా అవసరాలు ఉంటాయి కదా, ఇవి మీ దగ్గర ఉంటే ఉపయోగపడతాయి కదా అనంటే, నాకు ఈ ఉద్యోగాన్ని పెట్టినటువంటి భిక్ష baba. ఇన్ని సంవత్సరాలు నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో నేను ఆ ఉద్యోగాన్ని, దాని నుంచి వచ్చినటువంటి డబ్బును పూర్తిగా నేను అనుభవించాను. ఈ ఉద్యోగము baba గనక సహాయం చేయకపోతే ఈ ఉద్యోగం నాకు వచ్చేటువంటిది కాదు. ఈ ఉద్యోగం ఇంటర్వ్యూ కోసము నేను బయలుదేరినప్పుడు నా సైకిలు చైన్ పాడైపోయి విరిగిపోవడంతో సైకిల్ అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాను. నేను ఇంటర్వ్యూ సమయానికి నేను అక్కడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చేరను. ఒక పది అడుగులు వేసిన తర్వాత ఒక రిక్షా వ్యక్తి బెల్ కొట్టుకుంటూ వచ్చి ఆప్ కిదర్ జానా అని అడిగారు. నేను ఫలానా చోటికి వెళ్ళాలి ఇంటర్వ్యూ కోసం అంటే రా అని చెప్పి ఎక్కించుకున్నాడు రిక్షాలో. అతడు యువకుడు కాదు, వృద్ధుడు. అతడు మోటార్ సైకిల్ వేగంతో సమానంగా రిక్షాను తొక్కి తీసుకెళ్ళి, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళిరా, కంగారు పడకు, డబ్బుల గురించి తర్వాత విషయము, నేను ఇక్కడే నీకోసం కాచుకొని ఉంటాను అని అన్నారు. ఇంటర్వ్యూ అయిపోయింది, నేను సెలెక్ట్ అయ్యాను అప్పటికప్పుడు చెప్పారు. బయటికి వచ్చి చూసేసరికి ఆ రిక్షా వృద్ధుడు లేడు. అంటే నేను ఇంటర్వ్యూకు అందుకోవడానికి, ఆ ఇంటర్వ్యూలో నేను నెగ్గడానికి baba యొక్క కృప. నా కోసం baba రిక్షా వేసుకొని వచ్చి నన్ను ఎక్కించుకొని అందులో వారు రిక్షాను తొక్కి అక్కడ దింపారు నన్ను. ఎవరి వల్ల వచ్చింది ఈ ఉద్యోగం? నేను ఏ తలకిందులుగా తపస్సు చేసినా ఆ సమయానికి నేను చేరుకునేటువంటి వారిని కాదు. అంటే ఇది baba పెట్టినటువంటి భిక్ష. అందుకనే అనుక్షణం నేను ఆ ఉద్యోగాన్ని నిబద్ధతతోటి నిజాయితీతోటి చేశాను. ఏ రోజు కూడా ఉద్యోగ ధర్మాన్ని వీడలేదు. ఏ వంకతోటి ఆ కార్యాలయాన్ని ఎగ్గొట్టి విధులను ఎగ్గొట్టేటువంటి పనులు నేను చేయలేదు. నిబద్ధతతో ముప్పై సంవత్సరాలు నేను సర్వీసును పూర్తి చేసుకున్నాను. ఆ రిటైర్మెంట్ డబ్బులు నేను baba కోసం నా సంసార జీవితంలో నేనేమీ చేయలేదు. పిల్లల్ని చదివించుకోవడానికి దాని దీనికి డబ్బు సరిపోయింది. ఆ baba పెట్టినటువంటి ఆ ఉద్యోగం అనేటువంటి భిక్షతోటి పిల్లల్ని సెటిల్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు నా పిల్లలకు కానీ నాకు కానీ ఈ డబ్బుతో అవసరం లేదు. baba ఇచ్చినటువంటి ఉద్యోగంలో నేను నిబద్ధతతో పనిచేస్తే వచ్చినటువంటి చివరి ప్రతిఫలం ఇది. ఈ ప్రతిఫలం ఎవరికి చెందాలి? బాబాకే కదా. అందుకని చెప్పి ఈ ప్రతిఫలాన్ని నేను బాబాకే ఇస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే కృతజ్ఞత ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. బాబాను అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు మర్చిపోతాం మనం. చాలామంది వచ్చి బాబాను అడుగుతూ ఉంటారు. వరాల sai మందిరంలో కూడా చూస్తూ ఉంటాను. మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, అమెరికాలో వాడు చదువుతున్నాడు, వానికి వీసా రావాలి, శాశ్వతమైనటువంటి నివాసం అక్కడ ఉండాలి, ఇవన్నీ కోరుతాం. baba ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, మీకంటే మీ వారందరూ ఉన్నారు, నాకు ఎవరూ లేరు, నాకు అల్లా, అల్లాకు నేను తప్ప మరొకరు లేరు అని చెప్పి చెప్తారు కదా సచ్చరితలు. అటువంటి ఆయన దగ్గరికి మనం ఎవరైనా వెళ్తేనట ఆయనకు సంతోషమట. ఆయన తనను ప్రాణప్రదంగా విశ్వసించేటువంటి వాళ్లకు, ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వాళ్లను ఉద్ధరిస్తాననేటువంటి ప్రతిజ్ఞ కూడా అక్కడ చేయడం జరిగింది కదా. ఆ విధంగా తన వద్దకు వచ్చినటువంటి వాళ్లను ఎంత అద్భుతంగా సంరక్షిస్తాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బాబాను కేవలం అడగడం మాత్రమే కాదు, కృతజ్ఞత కూడా మనం ఖచ్చితంగా మనం పెట్టుకోవాలి. ఆ కృతజ్ఞత లేకపోతే baba మార్గంలో మనం ఏమీ సాధించలేము, స్వార్థపరులుగానే ఉండిపోతాం. baba మాత్రమే మనకు అన్నీ అనుగ్రహించాలి, మనం మాత్రము ఏమీ చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటి ఆ ధోరణి baba మార్గంలో మనం మన జీవితాలను ఏమాత్రం కూడా శోభింపచేయదు. baba మార్గంలోకి వచ్చిన తర్వాత స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఏది కూడా ఉండకూడదు. ఎప్పుడూ కూడా మన ఇంట్రెస్టు బాబానే అయి ఉండాలి. ఆ రోజు భక్తులు కూడా బాబాను అదే విధంగా వారు baba పట్ల కృతజ్ఞతతో ఉన్నారు. ఈరోజు మనం షిరిడీలో బాబాతో ఉన్నటువంటి అనేక కుటుంబాలను మనం చూస్తాం కదా. తాత్యా కోతే పాటిల్ కుటుంబము, అదేవిధంగా బయ్యాజీ కుటుంబము, ఆ తర్వాత గోన్కర్ కుటుంబము, వీళ్ళందరూ ఈ మూడు కుటుంబాలు ఈరోజు షిరిడీలో the well settled. తరతరాలు ఎన్ని తరాలు మారుంటాయి, కనీసం నాలుగు జనరేషన్స్ మారుంటాయి. ఏ జనరేషన్లో కూడా లోటు అనేటువంటిది లేదు. ఎందుకని? తరతరాలుగా వారు baba పట్ల విశ్వాసంతో కృతజ్ఞతతో ఉన్నారు. baba కూడా ఆ కుటుంబాల పట్ల ఆ రోజు అంత సేవ చేశారు. ఏ తరం కూడా వారు అన్యాయం అయిపోకూడదు, అన్ని తరాల వాళ్ళు కూడా కలకల్లాడాలనేటువంటి దృష్టితోటి వారికి అడగకుండానే అనేకం ఇస్తూ ఉంటారు. ఎందుకు? వారు ఆ రోజు చేసినటువంటి సేవ, baba పట్ల ఆ రోజు వారు చూపెట్టినటువంటి కృతజ్ఞత, ఇవన్నీ కూడా. తాత్యా కోతే పాటిలు చిన్న వయసులో తల్లిదండ్రులు చనిపోతే యువకుడిగా ఆవేశంతో ఉన్నటువంటి తాత్యాను చక్కటి సంస్కారవంతుడిగా చేశాడు. అంతేకాదు, ఊర్లో ఒక పెద్ద మనిషి స్థాయికి వెళ్ళడానికి తనకు వచ్చినటువంటి దక్షిణలో నుంచి తాత్యాకు డబ్బునిచ్చేటువంటి వారు. దాంతో జమీను కొన్నాడు, భూస్వామి అయ్యాడు. బయ్యాజీ కూడా అంతే. అదేవిధంగా గోన్కర్ కుటుంబం ప్రధాన్ అడగగానే ఒక నామినల్ రేటుకు ఆ లెండీబాగ్ స్థలాన్ని ప్రధాన్కు విక్రయించి తద్వారా ఆ ప్రధాన్ సంస్థానానికి దానికి అప్పగించడం. ఆ రోజు బాబాను సేవించినటువంటి భక్తులు baba నోటి నుంచి ఏది రాకుండానే బాబాకు కావలసినటువంటి సకలాలను వారు ఏర్పాటు చేయడం జరిగింది. అసలు బాబాను ఆ రోజు భక్తులు ఎట్లా అర్థం చేసుకున్నారంటే, కాకాసాహెబ్ దీక్షిత్ అయినా సాటే అయినా baba వద్దకు వచ్చేటువంటి భక్తులు షిరిడీలో గౌరవంగా ఉండాలి, వారికి ఎటువంటి లోటు ఉండకూడదు. అందుకోసం ఇద్దరూ కూడా భక్తుల కోసము వారు కట్టినటువంటి వాడాలు. బాబాకు సేవ చేయడం అంటే బాబాకు పాలరాతి భవనం కట్టడం కాదు. baba వద్దకు వచ్చేటువంటి వారు ఎంత ప్రేమ ఉండి ఉంటే, baba పట్ల ఎంత గౌరవం ఉండి ఉంటే ఇక్కడికి వస్తారు. అటువంటి వారిని మనం గౌరవించుకోవాలి కదా. ఆ రోజు నయా పైస లేకుండా దీక్షిత్వాడలో సాటేవాడాలో వచ్చినటువంటి అనేక మంది భక్తులకు బసలు ఏర్పాటు చేసేటువంటి వారు. ఇది కదా అసలైనటువంటి సేవ అంటే. ఆ రోజు బాబాను భక్తులు చాలా అద్భుతంగా అర్థం చేసుకున్నారు. బాబాకు సేవ చేయడం అంటే బాబాకు నేరుగా సేవ చేయడం కాదు, బాబాకు సంబంధించినటువంటి అనేక కార్యాల్లో మనం భాగస్వాములను కావడం. baba వద్దకు వచ్చేటువంటి భక్తులకు లోటు ఉండకూడదు, ఇక్కడ వసతి లేదనేటువంటి ఆ లోటు అనేటువంటిది ఉండకూడదు అనేటువంటి దాంతో baba పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఆ రోజు భక్తులకు సేవ చేయడం జరిగింది. అంతేకాదు, బాపుసాహెబ్ బూటీకి షేవ్గావ్ గజానన్ మహారాజ్ స్వయంగా చెప్తాడు, నీ గురువు షిరిడీలో ఉన్నాడు, షిరిడీ వెళ్ళు, నీ జన్మ ధన్యమవుతుందని చెప్తాడు. ఆ ఒక్క మాటను పట్టుకొని తన జన్మకు ధన్యత్వాన్ని ఏ విధంగా తెస్తాడని చెప్పి బూటీ మౌనంగానే ఉండిపోయాడు తప్ప బూటీ ఏమీ అడగలేదు. కానీ ఈరోజు బూటీ యొక్క జన్మకు ఎంత గొప్ప ధన్యత్వాన్ని చేకూర్చారు baba. తను నిర్మించుకున్నటువంటి భవంతిలో వారు సేద తీరి ఆ భవనానికి శ్రీ సాయిబాబా సమాధి మందిర్తో పాటు బూటీవాడా అనేటువంటి ఆ నామకరణాన్ని జతచేసి బూటీ ఈ విశ్వమున్నంత కాలము కూడా వారి నామము చిరస్థాయిగా నిలిపారు కదా. అంతేకాదు, బాబాకు అన్కండిషనల్గా baba తప్ప మరొకరు లేరు అనేటువంటి దాంతో తన బంగారు భవిష్యత్తును సైతం, ఎందుకంటే ఎక్కడికో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాల్సినటువంటి కాకాసాహెబ్ దీక్షితు, అటువంటి కాకాసాహెబ్కు ఈరోజు ఎంత గొప్ప కీర్తి. దాసగణు మహారాజు baba చెప్పినట్టు జీవించడం వల్ల ఈరోజు దాసగణు మహారాజు ఎంత గొప్ప ఉన్నత స్థితిలో వారి యొక్క ఖ్యాతి ఉందో మనం చూస్తున్నాం కదా. మనందరము గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, baba మార్గంలో ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞులమై ఉండాలి. baba మన పట్ల అంత కృతజ్ఞత కలిగి ఉంటే, కేవలం వారి చరణాలకు చేరినందుకే మనల్ని ఆ విధంగా మనల్ని చూస్తూ ఉంటే, మనం baba పట్ల మనం ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని మనం అందరం కూడా ఆలోచించుకుందాం. ఎందుకంటే baba వద్ద ఏది సమర్పించినా అది ఈ రోజుండి రేపు పోయేటువంటిది. కానీ మనం సమర్పించేటువంటి ఆ కృతజ్ఞత మాత్రమే baba దగ్గర శాశ్వతంగా ఉంటుందనేటువంటి విషయాన్ని మనందరం గమనించుకోవాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటివరకు సెలవు. నమస్కారం.
sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.